Back to news. B R S party నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేల కేసు ఇవాళ సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. పార్టీ ఫిరాయింపులు చేసిన ఎమ్మెల్యేలపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, తమ పిటిషన్పై త్వరగా నిర్ణయం తీసుకోవాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ కేసును జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టనుంది. పది మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని రెండు వేర్వేరు పిటిషన్లను దాఖలు చేశారు బీఆర్ఎస్ నేతలు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై హైకోర్టు ఇచ్చిన తీర్పు అమలు చేయడం లేదంటూ పిటిషన్ దాఖలు చేశారు పాడి కౌశిక్ రెడ్డి. మరోవైపు ఎమ్మెల్యేలపై అనర్హత విషయంలో గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు అమలు చేయడం లేదంటూ పిటిషన్ దాఖలు చేసిన కేటీఆర్. ఈ రెండు పిటిషన్లు కలిపి justice B R Gavai, justice Augustine ధర్మాసనం ఇవాళ విచారణ చేపట్టనుంది. ఈ ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారని గత విచారణలో సుప్రీంకోర్టు ప్రశ్నించింది. స్పీకర్ తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని కోర్టుకు తెలియజేశారు. అయితే సరైన సమయం అంటే ఈ ఎమ్మెల్యేల పదవీ కాలం ముగిసే సమయమా అని ధర్మాసనం ప్రశ్నించింది. ఇప్పటికే పది నెలలు గడిచిపోయాయని స్పీకర్ ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. స్పీకర్ సమయం నిర్దేశించకుంటే తామే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. కోర్టు నెంబర్ టూలో ఐటమ్ నెంబర్ సెవెంటీన్ ఎయిటీన్గా ఈ కేసులు లిస్ట్ అయి ఉన్నాయి. బీఆర్ఎస్ నేతలు పాడి కౌశిక్ రెడ్డి అలాగే ఇటు కేటీఆర్ ఇద్దరు కూడా రెండు పిటిషన్లను దాఖలు చేయడం జరిగింది. అనర్హత వేటు వేయాలని పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు అమలు కావడం లేదని చెప్పి కేటీఆర్, అలాగే హైకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ చర్యలు తీసుకోలేదని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి రెండు పిటిషన్లు దాఖలు చేశారు. సో జనవరి పదిహేనవ తేదీన సుప్రీంకోర్టుకి ఈ పార్టీ మారిన పార్టీ మారిన ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని చెప్పి బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టుకు వచ్చారు. సో వరుసగా వాయిదాలు పడుతూ వస్తుంది. గత మంగళవారం కూడా విచారణ జరగాల్సి ఉన్నా కూడా ఆ రోజు రాజ్యాంగ ధర్మాసనం లో జడ్జి బీఆర్ గవాయ్ ఉండడంతో ఆ రోజు కేసు విచారణ జరగలేదు. ఈ రోజుకు మళ్ళీ లిస్ట్ అయింది. అయితే మంగళవారం ఆ కేసుల జాబితా ప్రకారం ముఖ్యంగా ఈ రోజు కేసు రీచ్ అవుతుందా లేదా అన్నది కూడా స్పష్టత లేదు. ఒకవేళ రీచ్ అయితే కనుక ఖచ్చితంగా ఈరోజు కేసు విచారణ ఉత్కంఠగా ఉండబోతోంది. ఎందుకంటే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు పది నెలలు కావస్తున్నా ఇంకా ఎందుకు స్పీకర్ సరైన నిర్ణయం తీసుకోలేదు ఈ అంశం పైన అని చెప్పి గతంలోనే అసెంబ్లీ సెక్రటరీ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గిని సుప్రీంకోర్టు ప్రశ్నించడం జరిగింది. అసలు సరైన సమయం అంటే ఎంత? పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం నైన్టీన్ ఎయిటీ నైన్లో స్పీకర్ నిర్ణయాధికారానికి సంబంధించి ఎటువంటి కాలపరిమితి లేకపోవడంతో దేశంలో అనేక రాష్ట్రాల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన స్పీకర్ నిర్ణయాలు తీసుకోకుండా తాత్సారం చేస్తున్నప్పుడు సుప్రీంకోర్టు గతంలో కూడా జోక్యం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మణిపూర్ విషయంలో కానీ, హిమాచల్ ప్రదేశ్ విషయంలో కానీ, మహారాష్ట్రలో అయితే ఐదేళ్ల టెన్యూర్ పూర్తయిపోయిన తర్వాత కూడా నిర్ణయం తీసుకోలేని సందర్భాలు ఉన్నాయి. సో అదే ఆ అంశాన్ని ఈరోజు ముఖ్యంగా గత విచారణ సందర్భంగా తెలంగాణలో ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఎప్పుడు చర్యలు తీసుకుంటారు, పూర్తిగా వారి పదవీ కాలం అయిపోయినప్పుడు అని చెప్పి కూడా వ్యాఖ్యానిస్తూ కొంత అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. సో ఈ రోజు ముఖ్యంగా తగిన సమయం అంటే ఎంత, ఎప్పట్లో స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు, స్పీకర్కి డైరెక్షన్స్ ఇచ్చే అంశం పైన, అలాగే ఈ తగిన సమయం అంశం పైన కూడా ఆ వాదనలు వినిపించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పి ముకుల్ రోహత్గి చెప్పడంతో ఈరోజు ఆ ఈ తగిన సమయం అంటే అంటే ఎప్పుడు ఏ సమయంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు అన్న అంశానికి సంబంధించిన విషయం పైన వాదనలు అనేవి జరగబోతున్నాయి. బీఆర్ఎస్ తరపున న్యాయవాదులు కానీ, అలాగే ఇటు అసెంబ్లీ సెక్రటరీ తరపున అంటే స్పీకర్ తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి కానీ తమ వాదనలు కోర్టు ముందుంచబోతున్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో స్పీకర్ ఉంటారు కాబట్టి సో స్పీకర్కి డైరెక్షన్స్ ఇస్తారా లేక అనర్హత వేటు విషయంలో ఇప్పటికే ఆ స్పీకర్ ఏం చర్యలు తీసుకున్నారు అన్న దానికి సంబంధించి గత విచారణ సందర్భంగా రెండు వారాల ముందు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలందరికీ కూడా నోటీసులు ఇచ్చారు స్పీకర్ అని చెప్పి స్పీకర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలియపరచడం జరిగింది.
Okay
సో ఈ రోజు వాదనల సందర్భంగా ఒకవేళ విచారణకు వస్తే బెంచ్ ముందుకు justice B R Gavai Augustine bench ముందుకు వస్తే కనుక సో ఈ రోజు స్పీకర్ తరపు తగిన సమయానికి సంబంధించి వారు ఎటువంటి డెఫినేషన్, ఏ విధమైన వాదనలు వినిపిస్తారనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నాలుగు వారాల్లోనే వీరిపై అనర్హత వేటు వేయాలని చెప్పి తమ ప్రేయర్లో బీఆర్ఎస్ నేతలు పేర్కొనడం జరిగింది. సో దానికి అనుగుణంగా కోర్టు ఈరోజు ముఖ్యంగా ఎటువంటి ఆదేశాలు ఇస్తుంది, వాదనల సందర్భంగా ఏ అంశాలు ఇరుపక్షాలు లేవనెత్తాయనేది మనం వేచి చూడాలి.
okay thank you Gopi for the updates.